Hi guys, ఈరోజు వీడియోలో జెన్యున్గా చెప్పే కొన్ని పాయింట్స్ని ఎవరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను సుమారుగా వన్ ఇయర్ నుంచి వీడియోస్ చేయకపోవడానికి రీజన్స్ ఏంటి, అసలు Old Coins notes అనేది సేల్ అవుతున్నాయా లేదా, నేను ఎంతవరకు నష్టపోయాను, అలాగే నాకు సబ్స్క్రైబర్స్కి ఏమాత్రమైన న్యాయం చేశానా లేదా అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మీ దగ్గర Old Coins కానీ నోట్స్ కానీ seven eighty six series notes కానీ ఉంటే కంపల్సరీగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియో మధ్యలో కంపల్సరీగా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు హాయ్ అని పెడితే చాలు, ఎవ్రీ డీటెయిల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ లొకేషన్ షేర్ చేస్తే సరిపోతుంది. కంపల్సరీ ఎంత వస్తుంది ఏమిటనేది కూడా క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోలో అసలు విషయం ఏంటంటే, నేను చాలా వరకు అమౌంట్ అనేది అంటే మన లాంగ్వేజ్లో కాకుండా అదర్ లాంగ్వేజెస్లో యాడ్స్ చూసి నేను చాలా వరకు అమౌంట్ అనేది లక్షల్లోనైతే కాదు థౌజండ్స్లో వేలల్లో మాత్రమే నష్టపోవడం జరిగింది. సో ఇందులో చాలా తక్కువ జెన్యూనిటీ ఉందని నేను పూర్తిగా నమ్మాను. సో నేను ఈ రోజు నుంచి నమ్మింది ఏంటంటే, చేయాలనుకున్నది సుమారుగా పదివేల కాయిన్స్ అలాగే ఐదు వేల నోట్లు కలెక్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో మీ దగ్గర ఉన్నట్టయితే అందులో మీ కాయిన్స్ అలాగే మీ నోట్స్ కూడా నేను కలెక్ట్ చేస్తాను కంపల్సరీగా. అయితే ఇందులో అస్సలు విషయం ఏంటంటే, లక్షల్లోని వేలల్లోనైతే నేను ఇస్తానని నేను చెప్పను. అలాగే ఎవరి దగ్గర కూడా వన్ రూపీ కూడా నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎవరికి ఇమ్మని కూడా నేను ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే మీ దగ్గర ఏమాత్రం కలెక్షన్ ఉన్నా వాళ్ళనే మీ ఇంటికి వచ్చి వన్ ఏమా ఎంత డబ్బు వస్తే అంత డబ్బు మీకు ఇచ్చి పట్టుకెళ్ళమని చెప్పాలి తప్ప ఎటువంటి ఛార్జెస్ కానీ లేదా ఏ అమౌంట్ కూడా మీరు ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏం చేస్తారు? అందుకనే నేను మాత్రం ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, WhatsApp లో హాయ్ అని పెట్టండి, మీ లొకేషన్ షేర్ చేయండి. అప్పుడు నేను వెంటనే మీ యొక్క ఫొటోస్ పెడితే ఎంత అమౌంట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సెవెన్ ఎయిటీ సిక్స్లో ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉంటే ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ కలిపి నేను ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్. అలాగే అంటే వన్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇచ్చిన నోట్ అలాగే కాయిన్ యొక్క డిమాండ్ని బట్టి నేను పర్సంటేజ్లో అమౌంట్ ఇస్తాను. So one to hundred percent అంటే మీరు ఇచ్చిన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకుంటే అది seven eighty six rare note అయితే హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ కలిపి ఇవ్వగలను. అంటే నేను యొక్క కలెక్షన్ ఎగ్జిబిషన్లో పెట్టడానికి కానీ ఏమని కాదు, నేను ఒక ఇష్టంతో దాని యొక్క ఫ్యాషన్తో మాత్రమే కాయిన్స్ నోట్స్ కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరి దగ్గరైనా ఉంటే ఎందుకు వేస్ట్గా పోతాయి, ఒకవేళ లక్షల్లో వస్తాయని ఉద్దేశం ఉంటే మీరు అమ్మేసుకోండి, లేదా ఎంత వచ్చినా పర్వాలేదు అనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది స్క్రీన్ పైన, కంపల్సరీగా చూసి హాయ్ అని మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ట్రై చేయండి. ఎవరికైనా సజెస్ట్ చేయడానికి కూడా ట్రై చేయండి. Thank you, thanks for watching.